హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈ రోజు తెలంగాణ స్టైల్లో కొరమటల చేపల పులుసును ఎట్లా చేస్తారో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన తెలంగాణలో అయితే కొర్రమట్టలు అంటారు, అదే ఆంధ్రాలో అయితే కొరమీను చేపలు అంటారు. ఈ కొరమీనులకు కొంచెం జిగురు ఎక్కువనే ఉంటుంది. దీన్ని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి ఒక అరగంట సేపు నానబెట్టి తర్వాత నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కొరమీను చేపలకు అయితే బాగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే సెంటర్లో ఒకటే బోన్ ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీగా తినేటట్టు ఉంటుంది. ఈ సూపర్ టేస్టీ చేపల పులుసును నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో చూపిస్తున్నాను చూడండి. 1 టేబుల్ స్పూన్ ఆనియన్లను కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసి వీటిని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి 1 కేజీ చేపలకు మసాలాలు ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక కొబ్బరి, ఎండు కొబ్బరి ఎంత ఉంటుందో ఒక కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 1 టీ స్పూన్ గసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టి ఇదే కడాయిలో ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని వీటిని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిలో టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను టమాటాలను ఫస్ట్ ప్యూరీలాగా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇవి ఈ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొబ్బరి, గసగసాలు, ఆనియన్ ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత వేసి మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మెత్తని పేస్ట్ లాగా ఇది రెడీ అయింది. ఇప్పుడు ఫిష్ కర్రీ చేయడం కోసం కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోవాలి. 3 to 4 table spoon oil తీసుకున్నా నేను. దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. దీంట్లో కూడా ఇదంతా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మసాలా పేస్ట్ కూడా వేసి ఈ మసాలా పేస్ట్ ఆయిల్లో బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీని కూడా వేసుకొని ఈ టమాటా ప్యూరీ కూడా ఇందులో కలిసేంత వరకు దీన్ని బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చి దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది, కూర టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఆయిల్లో ఈ మసాలా అంతా బాగా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, 2 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నా. మీరు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి కారం. ఇందులో 2 స్పూన్ల సాల్ట్ కూడా వేసి ఉప్పు కారం ఈ మసాలాలో కలిసేంత వరకు బాగా కలిపి దీన్ని మరొక 5 నిమిషాలు ఈ మసాలా అంతా ఆయిల్లో మగ్గేంత వరకు మగ్గించాలి. మసాలా అంతా ఉడికి ఆయిల్ కొంచెం పైకి తేలింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చిని ఇట్లా అడ్డంగా కట్ చేసి ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా కలిపి ఇవంతా బాగా మసాలా అంతా మగ్గిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు కొంచెం ఎక్కువ వేసుకుని పుల్లటి చింతపండు అయితే ఇంకా చాలా బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఎంత పులుపు ఉంటే ఈ కర్రీకి అంత టేస్ట్. చింతపండు రసం పోసిన తర్వాత మన గ్రేవీ కావాల్సిన వాటర్ పోసుకొని వీటిని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. రసం అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చి ఈ ఫిష్లన్నీ వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటే ముక్కలు తొందరగా విరిగిపోతాయి. ఈ ఫిష్ పీసెస్ అన్ని వేసిన తర్వాత ఇందులో కొత్తిమీర, కొంచెం గరం మసాలా పైనుంచి వేసి వీటిని స్పూన్ పెట్టి కలపకుండా ఈ గరం మసాలా పైన కొత్తిమీర ఇవన్నీ ఈ పులుసులో కలిసేటట్టు, ఫిష్లు కూడా మునిగేటట్టు బాగా కలుపుకోవాలి. 5 నుంచి 10 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫిష్ 10 నిమిషాల్లో మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫిష్ కర్రీ చేసినప్పుడు పలచగానే చేసుకోవాలి, ఎందుకంటే ఇది చల్లారి కొద్ది చిక్కబడుతుంది. ఈ ఫిష్ కర్రీ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.